మక్క దగ్గర గోడ అంచు కదా. లైట్ బంద్ చేయాలి మేడం. రెడీ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎస్ఎస్సి బోర్డు విడుదల చేసినటువంటి ఎస్ఎస్సి ఫలితాలలో న్యూ రిషి హై స్కూల్ విద్యార్థులు అద్భుతమైనటువంటి ఫలితాలని సాధించారు. దానిలో మొదటిగా ముజఫర్ అలీ 583 మార్కులు, హరికృష్ణ 582 మార్కులు, చందన 578 మార్కులు, శ్రీమాన్ సాయి 577 marks, Sai Charan Reddy 574 marks, Gnanendra 573 marks, Abhigna 572, Mahathi 571, Charan Teja 571, Shivathmika 570. ఈ విధంగా అబోవ్ 500 మార్క్స్ మా యొక్క విద్యార్థులు 118 మంది విద్యార్థులు సాధించడం జరిగింది. ఈ విధంగా 99% ఎస్ఎస్సి ఉత్తీర్ణత సాధించడం జరిగింది. గ్రేడ్ల పరంగా మా యొక్క విద్యార్థులు 13 మంది 10/10 సాధించడం జరిగింది. ఈ అద్భుత ఫలితాలు సాధించడానికి ప్రధానంగా మా పాఠశాలలో అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు, సిక్స్త్ అంటే చిన్న తరగతుల నుంచే మేము ఫండమెంటల్స్ మీద పూర్తి స్థాయిలో దృష్టి సారించడం వల్ల మరి ఇటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలని సాధించడం జరిగింది. వీరు భవిష్యత్తులో జరిగేటువంటి నీట్, ఐఐటి, జేఈ మెయిన్స్లో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించి మన జిల్లాకే మంచి పేరు ప్రఖ్యాతులు సాధింపచేస్తారని తెలియజేస్తా ఉన్నాం. Thank.